Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరులకు యేసుక్రీస్తు వారి నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ద్వారా మనల్ని దర్శిస్తూ ఆధ్యాత్మికంగా బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. ప్రతిరోజు ఈ కొద్ది మాటలతో ఏకీభావం మీకు సంతోషాన్ని, రోజంతటికి ఆదరణను కలిగించేదిగా ఉందని, ఒక ఉజ్జీవాన్ని మీలో నింపుతుందని విశ్వసిస్తూ ప్రతిరోజు మనతో తన వాక్యం ద్వారా మాట్లాడుతున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? కష్టములలో మన కండగా నుండిన కర్తను దలచవే యో మనసా, నష్టములన్నీయు ననచిన యా గురు శ్రేష్ఠుని పొగడవే యో మనసా, నష్టములన్నీయు ననచిన యా గురు శ్రేష్ఠుని పొగడవే ఓ మనసా. యేసుని ప్రేమను వేమారకను నెప్పుడు దలంచవే యో మనసా, వాసిగనాతని వరనామంబును వదలక పొగడవే యో మనసా, వాసిగనాతని వరనామంబును వదలక పొగడవే యో మనసా. హల్లెలూయా. చాలా అద్భుతమైన పాట ఇది. కష్టములలో మనతో తోడుగా ఉండి మనల్ని నడిపించిన కర్తను తలుస్తూ, నష్టాలలో మనల్ని ఆదరించిన పరమ గురువుడైన శ్రేష్ఠుడైన ప్రభువును తలుస్తూ ఆయన్ని పొగుడు మనసా, ఆయన్ను స్తుతించు మనసా అంటూ భక్తుడు ఈ పాటలో దేవుని ప్రేమను మరువకు, ఆయన నామమును, ఆయన పరిశుద్ధ ముఖమును దర్శిస్తూ తలుస్తూ పొగుడు, నీ మనసుతో ఆయన్ని స్తుతించు అంటూ తన మనసుకు తాను చెప్పుకుంటున్నాడు. ఈ పాటలో అద్భుతమైన అర్థం ఉంది. ఈ పాటను బట్టి దేవుని స్తుతించండి. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనం. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మికయుంచెదరు. దేవుడు నా నోట ఒక కొత్త పాట ఉంచాడు, కొత్త గీతాన్ని ఉంచాడు అంటూ కీర్తనాకారుడు ఈ వచనంలో మాట్లాడుతున్నాడు. నలభయో కీర్తన ఎంతో స్ఫూర్తినిచ్చేదిగా, దేవుని వైపు తిరిగేందుకు ప్రోత్సాహాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఒకప్పుడు నేను నాశనకరమైన ఊబిలో దిగిపోయాను, జిగటగల ఊబిలో ఉన్నాను. దేవుడు నన్ను పైకెత్తి బండ మీద నా పాదములు నిలవబెట్టి నన్ను స్థిరపరిచాడు అంటూ భక్తుడు ఈ కీర్తనను ప్రారంభించాడు. దేవుడు తనకు స్తోత్ర రూపమగు కీర్తన నా నోట ఉంచాడు. ప్రభువు దగ్గరకు రానంతకాలం మన నోటిలో దేవునికి విరోధమైన మాటలు, అసభ్యకరమైన పదాలు ఉండుండొచ్చు, అవిధేయమైన మాటలు ఉండుండొచ్చు. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి మన జీవితాల్లో అంగీకరించామో, దేవుణ్ణి స్వీకరించామో, దేవుణ్ణి కలిగిన జనులుగా ఉన్నామో, మన నోటిలో దేవుడు కొత్త గీతాన్ని ఉంచి ఉన్నాడు. ఇకపై దేవునికి అవిధేయమైన మాటలు మన నోటిలో లేవు. ఆత్మచేత దేవుడు మనల్ని మన నోటిని నింపి ఉన్నాడు. ఆయన్ను స్తుతించేవారుగా, ఆయన్ను గూర్చి పాడేవారుగా దేవుడు మన నోటిని ఉంచి ఉన్నాడు. ఆ మాటల ద్వారా దేవునికి మహిమ తేవాలని, ఆ పాటల ద్వారా దేవుని స్తుతించాలని, ఆయన చిత్తాన్ని నెరవేర్చే నోటి మాటలు మనకు కావాలని దేవుడు ఈ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. క్రైస్తవుడి నోటిలో నోటిని తెరిస్తే మాట్లాడేది దేవునికి మహిమ కలిగేదిగా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చేదిగా, స్తుతిని ఆపాదించేదిగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా భక్తుడు అంటున్నాడు, కొత్త పాట నా నోట ఉంచావని. కొత్త పాట ఎప్పుడు వస్తుందంటే కొత్త హృదయం మనలో ఉన్నప్పుడే. దేవుణ్ణి మన బ్రతుకుల్లో ఆహ్వానించడం ద్వారా దేవుడు మన హృదయాన్ని నూతనపరుస్తాడు. కొత్త హృదయంగా మారిన కొత్త హృదయం, కొత్త హృదయంలో నుండి కొత్త ఆలోచనలు వచ్చి కొత్త మాటలు, కొత్త పాటలు వస్తాయి. నా నోట కొత్త పాట నా యేసు ఇచ్చెను అనే పాట క్రైస్తవ లోకంలో అందరికీ తెలుసు. అయితే ఈ ఉదయం నీ నోట సంతోషంతో నిండిన కొత్త పాట ఉందా? ప్రభువుని మహిమపరిచే మాట ఉందా? స్తుతించే పాటలు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మహిమ తెచ్చే మాటలు నీ నోట్లో ఉన్నాయా? లేక దుర్భాషలు, సరసోక్తులు, బూతులు, అల్లరితో కూడిన ఆటలు పాటలు ఉన్నాయా? నీ నోటి మాటలను చూచి పది మంది విశ్వాసం సన్నగిల్లిపోతుందేమో, దేవునికి అవమానం తెచ్చేలా నీ మాటలున్నాయేమో, ఆయన నామం చులకన చేయబడేలా నీ పాటలున్నాయేమో. కొంతమంది చూడండి, వారి మాటల వల్ల దేవుని మీద, బ్రతుకు మీద ఆశను, విశ్వాసాన్ని వదిలేసుకుంటారు. ఒకరోజట ఒక యవ్వనస్తుడు ఒక నది వైపు, నది దగ్గర నిలబడి ఉన్నాడట. అక్కడికి వచ్చిన ఒక పోలీసు, ఎందుకు బాబు ఇక్కడ నిలబడ్డావని అడిగారట. అడిగితే అతడు, నేను ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చాను ఇక్కడికి అని చెప్పాడట. అయ్యో, ఎందుకు ఆత్మహత్య చేసుకోవడం, ఏంటి నీ సమస్య అని పోలీస్ అత అతన్ని అడిగాడట.
అప్పుడు ఆ యవనస్తుడు తన జీవితంలో ఉన్న ఇబ్బందులు, ప్రతికూలతలు అన్నీ చెప్పి నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను అన్నాడట. ఈ కథ అంతా విన్న పోలీస్ వ్యక్తి, నిజమే, ఇన్ని కష్టాలుంటే బ్రతకడం వేస్ట్, నా జీవితం కూడా వేస్ట్, ఇంత కథ విన్నా కానీ చివరికి సారాంశం ఏంటంటే వారిద్దరూ కలిపి ఆ నదిలో దూకి చనిపోయారట. చాలామంది వ్యక్తులు తమ మాటల ద్వారా విరక్తిని, తమ మాటల ద్వారా అశాంతిని, దేవునిపై విశ్వాసాన్ని, బ్రతుకుపై నిరాశను కలిగిస్తుంటారు. దేవుని బిడ్డలుగా ఉన్న మనము మన నోట స్తుతి గీతం ఉండాలి. ఈ అనుదిన వాగ్దానం ప్రతిరోజు ఒక కీర్తనతో జోడించబడి అందించడానికి అర్థము ఈరోజు వాగ్దానమే. నాకేదో బాగా పాటలు వచ్చని కాదు, పాత పాటలు పా సరిగ్గా పాడగలనని కాదు, కానీ ఒక కీర్తన ఉదయాన్నే మీకు జ్ఞాపకం చేసినప్పుడు ఆ పాట రోజంతా మీ నోటి నుండి దేవుని స్తుతిపరచాలని, దేవునికి మహిమ తేవాలని నేను ఎలా పాడినప్పటికీ మీరు ఆ పాటను సక్రమంగా పాడి దేవునికి మహిమ తెచ్చేవారుగా, మీ ద్వారా ఆ పాట విన్నవారు కూడా దేవుని స్తుతించేవారిగా ఉంచాలని అనుదిన వాగ్దానానికి ఒక పాటను జోడించి అందిస్తున్నాను. మరి మన మాటలు, మన పాటలు దేవునికి మహిమ తెచ్చేదిగా, దేవుని ప్రేమను చాటేదిగా, ఆయన సువార్తను ప్రచురించేదిగా ఉన్నప్పుడు అనేకులు దేవునిపై నమ్మకాన్ని, భక్తిని, భయాన్ని తెలుసుకోగలుగుతారు. అటువంటి విశ్వాసాన్ని బలపరిచే మాటలు మన నోటి నుండి రావడం, స్తోత్రాన్ని ఆపాదించే పాటలు కలిగి ఉండడం, దేవునికి మహిమ తెచ్చే జీవితాలుగా ఉండడం మన బ్రతుకులకు ఎంతో మేలుకరం. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రతిరోజు కీర్తనను వీలు కుదిరినప్పుడు ఒకసారి యూట్యూబ్లో కొట్టి నేర్చుకోండి, దేవుని స్తుతించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియుల నోట కొత్త కీర్తనను, నీకు స్తోత్రం ఆపాదించే పాటను, మాటను, ఆ మాటల ద్వారా, పాటల ద్వారా అనేకులు నీ నామంపై విశ్వాసాన్ని, నమ్మకాన్ని అనుగ్రహించే బ్రతుకులను, అటువంటి నోటిని మా ప్రియులందరికీ దయచేయండి. నీ మా నీ మాటల ద్వారా మా హృదయాలను నింపుకుని ఆ కొత్త హృదయంతో కొత్త పాట ద్వారా మీ నామానికి మహిమ తెచ్చే బ్రతుకులు మాకు దయచేయమని వింటున్న ప్రతి ఒక్కరి పట్ల ఈ వాగ్దాన ఫలింపును దయచేసి దినాశీర్వాదములతో కుమ్మరించమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.